ఒడిశాలోని పూరి రత్న భండాగారం రహస్య గది తలుపులు రేపు మళ్లీ తెరుచుకోబోతున్నాయి. ఇందుకు ఉదయం 9:51 నుంచి 12:15 వరకు శుభముహూర్తంగా నిర్ణయించారు పండితులు. దీంతో దేశమంతా ఇప్పుడు పూరి క్షేత్రం వైపు ఆసక్తిగా చూస్తోంది. 1978లో రత్న భండాగారాన్ని చివరిగా తెరిచారు. 46 ఏళ్ల తర్వాత తొలిసారిగా ఆదివారం రత్న భండాగారం తెరిచిన అధికారులు సమయాభావం వల్ల వెంటనే గదికి సీల్ వేసి వచ్చేశారు. గదిలోని అల్మారాలు, పెట్టెల్లో ఉన్న ఆభరణాల జోలికి పోలేదు. అందుకే ఆ గదిలో సొరంగ మార్గం ఉందా లేదా అనే దానిపై ఇంకా స్పష్టత ఇవ్వలేకపోయారు. రేపు మళ్లీ రహస్య గదిని, ఆభరణాలను వేరే చోటుకు తరలించబోతున్నారు. మరి ఆ రహస్య గదిలో సొరంగ మార్గం ఉందా అనే ప్రశ్నకి రేపు సమాధానం దొరకబోతోంది. జూలై 14న ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ సభ్యులు రత్న భండాగారంలోని ఇన్నర్, ఔటర్ ఛాంబర్లను తెరిచారు. ముందుగా ఔటర్ ఛాంబర్లో 2 గదులు తెరిచి అందులోని ఆభరణాల్ని టేకుతో చేసిన చెక్క పెట్టెల్లో తాత్కాలికంగా స్ట్రాంగ్ రూమ్స్ కి తరలించారు. అసలైన మూడవ గది తెరిచేందుకు యత్నించగా ఏ తాళం చెవితోనూ అది తెరుచుకోలేదు. దీంతో మ్యాజిస్ట్రేట్ సమక్షంలో గదికి ఉన్న తాళాలు పగలగొట్టి లోపలికి ప్రవేశించారు. లైట్లు వేసి చూడగా లోపల బంగారం, వెండి ఆభరణాలు, రత్నాలు భద్రపరిచిన చెక్క పెట్టెలు, అల్మారాలు కనిపించాయి. గదిలో తేమతో వర్షపు నీరు, అలాగే వర్షపు నీరు చిమ్మిన గుర్తులు కూడా కనిపించాయి. అప్పటికే సాయంత్రం కావడంతో నిబంధనల ప్రకారం ఏమీ పరిశీలించకుండా వెంటనే బయటకు వచ్చి గది తలుపులకి సీల్ వేశారు. ఇక ఈ నెల 14న భండాగారంలోని తొలి 2 గదుల్లో ఉన్న జగన్నాథుడి సంపదను బయటకు తీసి తాత్కాలికంగా స్ట్రాంగ్ రూమ్ కి తరలించారు. అధికారుల సమక్షంలో జరిగిన ఈ వ్యవహారం మొత్తాన్ని వీడియో రికార్డ్ చేయించారు. రేపు రహస్య గదిని తెరిచి అందులోని సంపదని మరో తాత్కాలిక స్ట్రాంగ్ రూమ్ లో భద్రపరుస్తారు. ఆపై ఈ భండాగారంలో మరమ్మతులు చేసేందుకు పురావస్తు శాఖకు అప్పగించనున్నారు. పనులు పూర్తయ్యాక సంపదనంతా మళ్లీ రహస్య గదికి తరలిస్తారు. ఆపై ఆభరణాల లెక్కింపును చేపడతారు. రహస్య గది తెరుస్తున్న కారణంగా రేపు ఉదయం నుంచి భక్తుల ప్రవేశాన్ని నిలిపివేస్తున్నట్లుగా ఆలయ పాలక మండలి ప్రకటించింది.